Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి అండ్ ఇప్పటి నుంచో నాకున్న కల అన్నమాట. సో cage wheel అయినా కానీ tractor అయినా కానీ నడపాలనేది నా డ్రీమ్ అన్నమాట. ఈ రోజు అయితే మా వారి సహకారంతో నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయింది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఆనందం అయితే మాటల్లో చెప్పలేనన్నమాట. సో నిజంగా అండి, so one by one step by step అన్నీ నేర్చుకోవాలి. లేడీస్ అన్నాక ఓన్లీ వంటింటికే పరిమితం కాకుండా ఇంట్లో వర్క్ ఆల్రెడీ అందరికీ ఉంటాయి. సో తీరిగ్గా కూడా ఉండదు. బట్ నాకు తెలుసు కదా, నేను కూడా నా పనులన్నీ నేను చేసుకొని ఇవన్నీ చేసుకోగలుగుతున్నాను కదా, నిజంగా చెప్తున్నాను.
ఒక్కటి చెప్పాలా?
సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నా ఛానల్ని చూసి చాలామంది యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ నిజంగా చెప్తున్నాను చాలామంది అయితే వాడుతున్నారు.
ఏ దగ్గర
ఒక రకంగా చెప్పాలంటే నేను ఎంతో కొంత ఒక 5% అయినా ఇన్స్పైర్ చేస్తున్నానని అనుకుంటున్నాను.
లాంగ్ నుంచి తీసుకొస్తాను.
సో మీరేమంటారో కింద కామెంట్ చేయండి. సో ఇది నా ఫుల్ డ్రీమ్ అన్నమాట. కార్ నడపడం కూడా ఒక డ్రీమే. సో అది కూడా ఒక 10% వరకు వచ్చింది. 100% అని చెప్పను కానీ ఎంతో కొంతవరకు అయితే కొంత నాలెడ్జ్ అయితే వచ్చిందండి. అండ్ ఇంకా గెస్ట్ హౌస్ దగ్గర అయితే ఇంకా పొలం వేస్తున్నా అని చెప్పేసి నేను మా వారు వెళ్ళామన్నమాట. సో అక్కడ cage wheel కొడుతున్నారు.
ఇక ఆయనకు సైడ్ నుంచి తీయచ్చు కదా.
సో ఇంకెందుకు ఇంకా నాకు మా వారితో ఫస్టే చెప్పాను. సో నాకు కూడా అయితే ఎప్పటి నుంచో cage wheel కొట్టాలని ఒక కల అనేది ఉండిందని చెప్పేసి అనేసరికి ఇంకేమంటారు చెప్పండి.
ఇప్పుడు వీడియో తీసి ఆమె side నుంచి తీయచ్చు కదా.
సో మా ఆయన అయితే ఫుల్ ఫుల్ సపోర్ట్ అన్నమాట. ఏ వర్క్ అయినా మీరే డైలీ చూస్తున్నారు కదా నేను ఎన్ని వర్క్ చేస్తున్నాను, ఇవన్నీ నా ఒక్కదాని వల్ల కాదన్నమాట.
ఎస్,
భర్త సపోర్ట్ ఉంటేనే ఆడవాళ్ళు ఏదన్నా చేయగలుగుతారండి బయటికి వెళ్ళి. సో ఇది మొత్తానికైతే నా కల అయితే నెరవేరింది. సో నిజంగా చెప్తున్నాను, సో పెద్ద రిస్క్ ఏం కాదండి. కాకపోతే కొంచెం గేర్ వేయడం ఇవన్నీ కొంచెం tractorకి కార్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. బట్ ఇదైతే చాలా హార్డ్గా ఉంది. బట్ ఫస్ట్ టైం అండి, నా ఫస్ట్ టైంకే ఈ మాత్రం కొంచెం కాన్ఫిడెన్స్ అయితే ఉంది కదా, చూస్తున్నారు కదా. సో ఈ మాత్రం అయితే ఫుల్ కాన్ఫిడెన్స్ అని కాదు, కొంచెం కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ఫస్ట్ అయితే నిజంగా ఫస్ట్ చాలా భయం వేసింది. ఎందుకంటే కేజీ మామూలు tractor నడపడం వేరు, cage wheel tractor నడపడం వేరు, రెండింటికి చాలా డిఫరెంట్ ఉంది. బట్ cage wheel నడపడం చాలా జాగ్రత్త అన్నమాట. ఎందుకంటే సో అది కొన్ని టైం బ్యాడ్ ఉన్నప్పుడు అది పల్టీలు కొట్టే అవకాశం కూడా ఉంటుంది కేజ్ వీల్స్. సో చాలామంది చూసి వినే ఉంటారు. బట్ అది ఎంతో కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలన్నమాట.
బాగుంది
బట్ 1-2 సార్లు చేస్తే ఖచ్చితంగా వస్తుంది.
ఏం బాగుంది?
అంత పెద్ద రిస్క్, అంత చేయలేని పని అయితే కాదనిపించింది. బట్ ఫస్ట్ టైం ఎనీవేస్ కొంచెం అయితే భయం వేసింది అన్నమాట.
ఫిలింలో బాగా తీసి ఫిలింలో బాగానే ఉంది.
బట్ నడుపుతూ నడుపుతూ ఉంటే కొంచెం ఫ్రీ అయిపోయాను అది. అండ్ ఇంకా నాకు tractor నడపడం మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ మీలో ఎంతమందికి tractor నడపడం, కార్ డ్రైవింగ్ చేయడం ఇలాంటి చాలామంది లేడీస్కి ఇవన్నీ కోరికలు ఉంటాయండి.
అది ఎక్స్ట్రా రోడ్లో ఇది స్టీరింగ్ కొడుతుంది, స్టీరింగ్ స్టీరింగ్ కొడుతుంది.
బట్ నెరవేర్చుకునే టైం దొరకదు.
రెండు చేతులు తీసుకో.
సపోర్ట్ ఉండదు.
ఉన్నా ఉన్నా ఎక్సలేటర్ వచ్చేటట్టు.
మెయిన్ అదన్నమాట. బట్ నేనైతే ఫుల్ ఫుల్ లక్కీ అన్నమాట. ఎందుకంటే ఆఫ్టర్ మ్యారేజ్ హస్బెండ్ మనకు ప్రోత్సాహం చాలా చాలా అవసరం. ఏ వర్క్ చేసినా, ఎలాంటి పనులు చేసినా కానీ వాళ్ళ సపోర్ట్ అయితే తప్పకుండా ఉండాలన్నమాట. ఆ విషయంలో అయితే నేనైతే ఫుల్ లక్కీ. సో, ప్రతిది కానీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క వర్క్‌లో అయితే మా ఆయన సపోర్ట్ అయితే ఎప్పుడు ఆల్వేస్ 100% ఉంటుందన్నమాట. ఇది చేయాలా అని నేను అన్నప్పుడు, వద్దు నీకెందుకు ఇవి అవసరమా అని అసలు అననే అనరన్నమాట. నాకు అవసరం ఉంది, ఇది కావాలి, తన కోరిక నెరవేర్చాలని ఏదన్నా కానివ్వండి, దానికైతే మస్తు సపోర్ట్ చేస్తాడనమాట. ఆ విషయంలో అయితే నేను చాలా లక్కీ ఫెలోని నిజంగా. అండ్ ఇంకా అలా ఫ్రీడమ్ ఇచ్చారని మనం యాటిట్యూడ్ చూపియొద్దు. ఇంకా ఎక్కువ ఓవర్ యాక్టింగ్ కూడా చేయకూడదు. ఎంతలో ఉండాలో లిమిట్స్ క్రాస్ చేయకుండా అంతలోనే ఉండాలన్నమాట. అండ్ నేనిక్కడ tractor నడిపేటప్పుడైతే స్టార్టింగ్‌లో అయితే కొంచెం అక్క మిడిల్‌లోకి తీసుకెళ్ళి నీకు tractor ఇస్తాను. ఇక్కడ వద్దులే నీకు కొంచెం చూపిస్తాను. ఏ గేరు ఎక్కడ ఏది ఎలా చేంజ్ చేయాలి అని చెప్పేసి. అండ్ tractor cage wheel అయితే ఆల్మోస్ట్ అయితే ఫస్ట్ గేర్‌లోనే నడుస్తుంది. సో, అందుకే అక్కడ తీసుకెళ్ళి నాకు అసలే రాదనుకున్నట్టున్నారు పాపం తను. ఎంతో కొంత అయితే వచ్చు. అందుకే మిడిల్‌లోకి తీసుకెళ్ళిన తర్వాత రివర్స్ చేసి కొంచెం అక్కడి నుంచి ఇక్కడ వచ్చి బట్ కొంచెం అయితే తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చేసిందనమాట. బట్ నేనైతే చాలా చాలా హ్యాపీ అన్నమాట. అండ్ మీలో ఎంతమందికి tractor గాని, కార్ గాని, కొంతమందికి స్కూటీలు నడపడం కూడా ఒక డ్రీమ్ ఉంటుంది. బట్ అది నెరవేర్చుకునే టైం కొంతమందికి వస్తుంది. కొంతమందికి రాదన్నమాట. అండ్ మీలో ఎంతమందికి ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్టో కింద కామెంట్ చేయండి. ఇంకా ఇంతవరకైతే నడపగలిగాను. సో, ఒడ్డుకైతే అంత దగ్గర తీసుకొచ్చే అంత డ్రైవింగ్ పర్ఫెక్ట్ కాదన్నమాట. అందుకనే పక్కన కూర్చున్నాను. అక్క నువ్వు సైడ్‌కి కూర్చో. సో, నేను కొంచెం ఒడ్డు వరకు తీసుకొస్తానని చెప్పేసి డ్రైవర్ అన్నారు.
Successful complete.
సో, తెలిసిన వాళ్ళే కాబట్టి. అలా కొంచెం రివర్స్ తీసుకెళ్తే ఫైనల్లీ అయితే నా మొత్తం దిగాల్సిన టైం అయితే వచ్చింది. బట్ నాకైతే ఫుల్ హ్యాపీ అండి. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చేసింది tractor వచ్చేసింది, కార్ అయిపోయింది, tractor అయిపోయింది, అన్నీ అయిపోయింది.
అన్ని సక్సెస్ఫుల్ అయిపోయింది ఇక.
అమ్మయ్య, కోరిక నెరవేరిపోయింది. ఎప్పటి నుంచో ఇది నడపాలని డ్రీమ్ అయిపోయింది, ఫుల్ఫిల్. అంతే. ఇంకోసారి ముట్టను అమ్మ, భయం అవుతుంది. అది అది బాగా హార్డ్ ఉంది గేరు.
ఎందుకు భయం? ఏం భయం లేదు.
కార్ అంటే ఫ్రీ ఉంది కానీ ఇది బాగా హార్డ్ ఉంది. అయిపోయింది కదా.